సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. విగ్రహారాధనము, ప్రాణప్రతిష్ఠ. 21-3-2000 సంవత్సరము శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. విగ్రహారాధనమును ఆర్య బ్రహ్మ సమాజస్థులు, క్రైస్తవులను, ముస్లింలను నిరసించుచున్నారు. ఇది సరి అయిన పద్ధతి కాదు. సర్వశక్తిమంతుడగు భగవంతుడు ఎట్లు అవతారములనెత్తుచున్నాడో అట్లే భగవంతుడు విగ్రహములను ఆవేశించి భక్తుల అవసరముల కొరకు వారి ఆరాధనలను అందుకొనుచున్నాడు. కావున తర్క ప్రకారముగా ఇందులో ఏ ఆక్షేపణయును లేదు. అపోనెంట్ అరూపమవ్యయం న చక్షుషా అరూపవదేవహి ఇత్యాది ప్రమాణములన్నీయు బ్రహ్మము నిరాకారమనియే చెప్పుచున్నవి. సిద్ధాంతి స్వామి ప్రత్యగాత్మానమైక్షత్ పరిపశ్యంతి ధీరాహ అపరోక్షాత్ మొదలగు శృతులన్నీయును బ్రహ్మము యొక్క సాకారతత్వమునే ప్రతిపాదించుచున్నవి. వివృణుతే తనూం స్వాం అను శృతి బ్రహ్మము తన తనువును చూపెను అని చెప్పుచున్నది. మరియును అవ్యక్తాహి గతిర్దుఃఖం అను గీతా శ్లోకము నిరాకారము, ఫామ్లెస్, భక్తుల ఆరాధనమునకు కష్టసాధ్యము అని చెప్పుచున్నది. కావున విగ్రహారాధనములో దోషము లేదు. మీరును సిలువ గోడలను క్రైస్తవులు, ముస్లిములు ప్రతీకలుగా, రిప్రజెంటేటివ్గా పెట్టుకుని ఆరాధించుచున్నారు కదా. 22-3-2000 ఉదయం 6 గంటలకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. ప్రతీకారాధనము, రిప్రజెంటేటివ్ వర్షిప్ శృతులలో బోధించబడిన విషయమే.
ఆదిత్యం బ్రహ్మేత్యుపాసీత మొదలగు శృతుల ద్వారా సూర్యుని బ్రహ్మ ప్రతీకగా ఆరాధించమనియే చెప్పబడినది. రూపము అనగా రూప్యతే చక్షుర్భ్యామితి రూపం అనగా నేత్రములతో నిరూపించబడునది అనగా పురుష ప్రయత్నము చేత కన్నులతో చూడదగినది. ఒక గ్రామమును స్వప్రయత్నముతో పోయి కన్నులతో చూడవచ్చును. ఆ గ్రామము రూపవంతము. కానీ స్వామిని అట్లు చూడలేము. కేవలము తపన తపస్సుతో స్వామి కరుణిస్తే చూడగలము. కావున గ్రామము వంటి రూపవంతమైన లక్ష్యము కాదు. కావున అరూపము అని చెప్పబడినది. మరియు ఈ చర్మ చక్షువులతో చూడలేము. కావున కృష్ణ భగవానుడు తన యోగీశ్వర రూపమైన దత్తాత్రేయ స్వరూపమును చూపునప్పుడు దివ్య దృష్టిని ఇచ్చినాడు. అందువలన న చక్షుష అను శృతి సమన్వయమగును. రూపము కలవాడు కావుననే ఐక్షత్ పరిపశ్యంతి మొదలగు శృతులు సార్థకములగును. విగ్రహారాధన వేద సమ్మతము. వేదములు ఎవరునూ వ్రాసినవి కావు. అవి పరంపరగా కంఠస్థము చేసి రక్షించబడినవి. ఎవరునూ దానిలో తమ పైత్యమును దోర్చలేదు. కానీ పురాణములట్లు కాదు. అవి తాళ్లపత్రముల వ్రాతప్రతులు. దానిలో అనేకులు అనేక శ్లోకములను దూర్చినారు. వీటిని ప్రక్షేపములందురు. అందువలన ఈ సంపూర్ణ ప్రపంచములో వేదము వంటి శుద్ధమైన పవిత్ర గ్రంథము లేదు. క్రీస్తు భగవానుడు కూడా విగ్రహారాధనను ఖండించలేదు. విగ్రహారాధనమును చేయువారు చేయు అక్రమములను ఖండించెను. ఆయన చెప్పిన ఉపదేశములందు ప్రక్షేపములు జరిగినవి. బైబులు, ఖురాన్ మరియు విశ్వములోని ఏ మత గ్రంథమైనను నా దివ్యవాణియే. భాష మారినదే తప్ప భావములలో తేడా లేదు. ఆయా దేశముల వారికి వారి స్థాయిని బట్టి నేను ఆయా భాషలలో చెప్పి తిని. భారతదేశములో ఎక్కువ భగవదవతారములు వచ్చినవి అని భారతీయులు విర్రవేగరాదు. అహంకారము తప్పు. భారతీయులకు బుద్ధిబలము ఎక్కువ. కాన నేను చేసిన ఉపదేశములను వక్రముగా వ్యాఖ్యానించుకుని వారి పరిస్థితులకు అనుకూల సమన్వయము చేసుకున్నారు. అందువలన వారి వక్రార్థములను సరిదిద్ది చెప్పుటకై నేను మరల మరల అవతరించవలసి వచ్చినది. పాశ్చాత్యుల కట్టి అతి తెలివి లేదు.
చెప్పినది చక్కగా అనుసరించినారు. అందుకే వారి దేశమునకు మరల మరల అవతరించవలసిన అవసరము రాలేదు. ఈ నిజమును తెలుసుకున్న భారతీయులు అహంకరించరు. నాకు అన్ని దేశములు సమానమే, అన్ని జాతుల వారును నా బిడ్డలేనని నిశ్చయముగా చెప్పుచున్నాను. పశుపక్షి వృక్షాదులును నా బిడ్డలే. పాశ్చాత్యులలో మాంసాహార దురాచారము ఒక్కటే నా క్రోధ కారణము. భారతీయులందును కొంత తక్కువగా ఈ దురాచారము కలదు. బ్రాహ్మణులలో ఎన్ని అవలక్షణములు ఉన్నా వారిలో గల ఒక మహా సద్గుణము మాంస నిషేధము. ఈ కారణము వలననే నేను మొదట బ్రాహ్మణ కులమున అవతరించినాను. అయితే ప్రస్తుత బ్రాహ్మణులు కూడా భ్రష్టులై మాంసాహారమును తినుచున్నారు. వేదాధ్యయనముల ద్వారా వీరు వేదములను రక్షించినారు. దీని వలన వేదములలో ఎట్టి ప్రక్షేపములు రాలేదు. ఈ రెండు కారణముల వలన వారి వంశమున అవతరించి తిని. అది నా స్వరూపావతారము. మిగిలిన అవతారములన్నింటిలో అన్య రూపాలలో అవతరించి తిని. మిగిలిన అవతారములలో అంతఃస్వరూపము నేనే అయినా బాహ్య రూపాలు వేరు. కానీ అత్రి అనసూయలకు అవతరించినప్పుడు బాహ్య అంతఃస్వరూపములు రెండూ నేనే. కావున భ్రష్టులు కాని బ్రాహ్మణులను జ్యేష్ఠ సోదరుని వలె అన్యవర్ణములు గౌరవించవలెను. వారును అన్యవర్ణములను తమ కనిష్ట సోదరులుగా ప్రేమించి వారి ఐహిక సమస్యలకును ఆధ్యాత్మిక వృద్ధికిని సాయపడమని భగవంతుని ఆరాధించవలయును. ప్రేమ ఎప్పుడూ రెండు వైపులా ఉండాలి. ఒకవైపున ఉన్నచో నిష్ప్రయోజనము. బ్రహ్మ దృష్టి రుత్కర్షాత్ అను బ్రహ్మసూత్రము విగ్రహములను సైతము బ్రహ్మముగానే చూచి ఉపాసించవలయునని చెప్పుచున్నది. ఉత్కర్ష అనగా బ్రహ్మము తన యొక్క సాధ్యాసాధ్య నిర్వహణ సామర్థ్యము వలన విగ్రహముగా మారుచున్నది. నిజముగా సృష్టి వస్తువులలో బ్రహ్మము లేదు. నత్వహం తేషు నేతి నేతి. అవసరమైనచో బ్రహ్మము సృష్టి వస్తువును ఆవేశించగలదు. ఈశావాస్యమిదం అను శృతి దీనినే నిరూపించుచున్నది. విగ్రహమును ఆవేశించుట అనగా విగ్రహముగా ఉండుట, విగ్రహమునకు వేరుగా ఉండుట ఏకకాల సాధ్యములు. ఎట్లనగా ఒక లోహపు తీగయందు విద్యుత్తు ప్రవహించునప్పుడు ఆ తీగయే విద్యుత్తు. ఆ తీగను ముట్టుకున్నచో విద్యుద్ఘాతము, ఎలక్ట్రిక్ షాక్ జరుగును. అనగా విద్యుత్తు ధర్మములు తీగకు ఉన్నవి కదా. ఇచ్చట తీగకును విద్యుత్తుకు భేదము లేదు.
విద్యుత్తు ధర్మములన్నీయును తీగకు ఉన్నవి. అయితే తీగ ధర్మములగు సన్నముగా వంకర్లు తిరిగియుండుట మొదలగునవి విద్యుత్తుకు లేవు. ఇదే విధముగా విగ్రహములో పరమాత్మ ధర్మములున్నవి. విగ్రహ ధర్మములు పరమాత్మకు లేవు. ఆ సమయమున విగ్రహమే పరమాత్మగా భావించవచ్చును. విగ్రహ ధర్మములు పరమాత్మ ధర్మములను నిరోధించజాలవు. కావున విగ్రహ ధర్మములపై దృష్టి అవసరము లేదు. ఒక తీగే అష్టవంకరులుగా ఉన్నది. అంత మాత్రమున ఆ తీగలో విద్యుత్తు ప్రవహించుటను గాని విద్యుత్తు ధర్మములగు కాంతి, ఉష్ణము, అభిఘాతము, షాక్ మొదలగు వాటికి గాని విరోధము ఉన్నదా? తీగ ధర్మమైన వంకరతనము విద్యుత్తును గాని విద్యుత్తు ధర్మములు కానీ నిరోధించలేదు. కావున విగ్రహ ధర్మములను పరిగణించనవసరము లేదు. విగ్రహ ధర్మములను దృష్టిలో ఉంచుకుని విగ్రహము పరమాత్మ కాదని వాదించనవసరము లేదు. తీగే వంకరగానున్నది కావున వంకర ధర్మము విద్యుత్ ధర్మము కాదు. కావున విద్యుత్తు తీగలో విద్యుత్తు లేదనరాదు. అన్ని తీగలలో విద్యుత్తు లేనట్లు అన్ని విగ్రహములలో పరమాత్మ ఉండడు. అంగడిలో ఉన్న దేవతా విగ్రహములందు పరమాత్మ ఉండడు. ఆ విగ్రహమును తెచ్చి ఉపాసించిన నాడే అది పరమాత్మ అగును. ఈ ఉపాసనయే ప్రాణప్రతిష్ఠ అనబడును. అది దేవాలయంలో ఉపాసనతో ప్రతిష్ఠింపబడిన సమయముననే పరమాత్మగా మారుచున్నది. కొన్ని దేవాలయములలో విగ్రహముల నుండి పరమాత్మ తొలగిపోవగా ఆ విగ్రహములలో ప్రాణశక్తి పోయినది అని అనుచున్నాము. అనగా విద్యుత్తు తీగలో నుండి విద్యుత్తు ఉపసంహరింపబడగా ఆ తీగె విద్యుత్తు లేని తీగ అగును. అలాగే మరలా ఉపాసన చేత ప్రాణప్రతిష్ఠ జరుగగా మరలా విద్యుత్ ప్రవేశించిన తీగవలే విగ్రహము పరమాత్మ అగును. ప్రాణప్రతిష్ఠ అనగా పరమాత్మను శ్రద్ధాభక్తులతో ఆహ్వానించుటయే. చిత్తశుద్ధి, భక్తి, శ్రద్ధల వలనే పరమాత్మ విగ్రహమును ఆవేశించును. కానీ అవి లేకుండా కేవల మంత్రతంత్రముల వలన పరమాత్మ విగ్రహమును ఆవేశించడు. మంత్రతంత్రములు లేకున్నను శ్రద్ధాభక్తుల వలన విగ్రహమును పరమాత్మ ఆవేశించునను విషయమును బ్రాహ్మణులు గ్రహించి తమ అజ్ఞానమును పోగొట్టుకొనవలయును. అనగా పరమాత్మ ఆవేశించుట కేవలము తమ చేతిలోనే ఉన్నది అను అజ్ఞానము వారికి అహంకారమును కలిగించును.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.